ప్రతిపక్షము పాత్ర పోషించకుండా వీరందరూ మంత్రి క్యాబిన్లో కూర్చుండి మాట్లాడుకొని మంత్రి గారిని వీరిని మంత్రి గారు సన్మానించుకొని ఈ జిల్లాలో కనీసము అభివృద్ధి నోచుకొని పరిస్థితికి దిగజారిపోయింది. కనీసము ఒక సంవత్సరం క్రితం నేనైనా మాట్లాడాను, కానీ మరి ఈ సంవత్సరం నుంచి గత జూలై 22 నుంచి ఇయ్యాలటి వరకు చూసుకుంటే ఎక్కడ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించిన ఎమ్మెల్యేలు లేరు. ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు మరి ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ టీడీపీ, కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎలాంటి పాత్ర పోషిస్తున్నారో ఈ జిల్లా ప్రజలు గమనిస్తున్నారు. ఎంపీ గారు మధు యాష్కి గౌడ్ నిజామాబాద్ జిల్లా దత్తపుత్రుడు, నిజామాబాద్ జిల్లాకు దిశానిర్దేశం నిర్దేశించే వ్యక్తి మహానుభావుడు. ఏ ఊర్లో మోరి ఉంది, ఏ గ్రామంలో ఏ వార్డులో బోరుంది, ఎవరికి నీటి ఎద్దడి ఉంది, లేనివాడు ఎవడు, ఉన్నవాడు ఎవడు, రేషన్ కార్డు ఎవరికి ఉంది, ఆరోగ్యశ్రీ ఎవరికి లబ్ధి పొందలేదు అని తెలియకుండా జై తెలంగాణ అనాలా, మీడియా ముందర మాట్లాడాలా, ఢిల్లీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోవాలా, సోనియా గాంధీ జపం మాట్లాడాలి. ఇవాళ కనీసము ఇచ్చిన డబ్బును ఖర్చు పెట్టగలిగే పరిస్థితిలో లేని అసమర్థపు రాజకీయుడు నపుంసకుని ఇవాళ నిజామాబాద్ జిల్లా ఎంపీగా ఎన్నుకోవడం దురదృష్టకరం. ఈ నిజామాబాద్ జిల్లాలో పుట్టినందుకు నేను చింతిస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్న రాజకీయ నాయకుడు ఏ ఒక్కడున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేమందరం వచ్చి గాంధీ చౌక్లో అయినా సరే ప్రజల ముంగిట ఓపెన్ డిబేట్లో మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. దమ్ముంటే వాళ్ళు వచ్చి మాట్లాడవచ్చు. దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఏ దానికైనా ప్రజలకు సమాధానం చెప్పగలిగే పరిస్థితిలో ఉన్నాం. ఇది ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం. ముందు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు విడుదలై వచ్చేంత వరకు జనానికి ఇబ్బంది లేకుండా, జనానికి అతి దగ్గరలో జననేతకు మధ్యవర్తులు, జనానికి ఇబ్బంది లేకుండా జనం మధ్యలో ఉండి నిరసన కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.